Marketing yard vice chairman Pilli Koteswararao గారికి, పట్టణ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు, పట్టణ సమ అన్ని కూటమి ప్రభుత్వ కూటమి నాయకులందరికీ నా పరిపాలించి ఆ తర్వాత మూడు పర్యాయాలు, మూడో పర్యాయం భారతదేశానికి గర్వించదగే విధంగా మరి ఇక్కడ ప్రధాన ప్రధాని పదవి బాధ్యతలు తీసుకొని రెండు పర్యాయాలు పూర్తి చేసి మూడో పర్యాయం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ పర్యాయమే కాకుండా ఇంకా రెండు మూడు దఫాలు ఆయనే ప్రధానమంత్రిగా ఉంటే దేశం అంతా సురక్షితంగా ఉంటుందనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ డాక్టర్స్ బృందం కానీ ఇంకా తదితర ఇక్కడికి చూపించుకోవడానికి వచ్చిన చిన్నపిల్లల కాడి నుంచి పెద్ద వయసు దాకా కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీరందరూ కొద్దిగా వెనక ముందుగా ఉండేలా ప్రశాంతంగా చూపించుకొని ఈ మీరందరూ ఇక్కడ మెడిసిన్ కూడా ఇస్తారా? మెడిసిన్ కూడా ఇస్తారా? సరే, ఎన్ని మందులు ఇవ్వటం ఎన్ని చేస్తా ఉన్నారు, ఇవన్నీ చూపించుకొని పూర్తిగా వెళ్లాల్సిందిగా కోరుతూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకి మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మాట్లాడే అవకాశం కల్పించిన తదితర సోదరులందరికీ, డాక్టర్ల బృందానికి మరొక మారు నమస్కారాలు తెలియజేస్తూ మరి వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, అనేక హోదాల్లో ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నరేంద్ర మోదీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన పురస్కరించుకొని ఈరోజు ఎవరైతే భారతదేశంలో నారీమణులు ఉన్నారో, మహిళలకు ఉన్నారో వారికి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్లే కాకుండా ఒక కుటుంబాన్ని అయితేనేమి, కుటుంబం బాగుండాలి అంటే వాటికి మూలశక్తి స్త్రీలు. స్త్రీలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుండిద్ది. కుటుంబం బాగున్నప్పుడే ఒక నియోజకవర్గం కావచ్చు, సమాజం కూడా బాగుండిద్ది అనే ఒక ఆలోచనతోటి ఎవరికైతే మహిళలకి ఈరోజు మెడికల్ క్యాంపులు నిర్వహించి వారికి నోటి క్యాన్సర్ కావచ్చు, మధుమేహం కావచ్చు, గర్భాశయం క్యాన్సర్ కావచ్చు, వాటి పరీక్షలు నిర్వహించి వారికి పౌష్టిక ఆహారం ఏ విధంగా ఇవ్వాలో వాటికి అవగాహన కల్పిస్తూ ఈరోజు మెడికల్ మెడిసిన్స్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రభుత్వ అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందికి, వైద్య అధికారులకి ఆ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ముఖ్య సమావేశానికి గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు హాజరవడం అవ్వాల్సింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోవడం జరిగింది. వారితో పాటు మన మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ కరీముల్లా గారు, మున్సిపల్ చైర్పర్సన్ రఫానీ గారు, అదేవిధంగా కూటమి నాయకులు మల్లెల శివనాగేశ్వరరావు గారు, అలాగే కుటుంబ కూటమి నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. నరేంద్ర మోదీ గారి గురించి చెప్పాలంటే ఒక సాధారణ స్థాయి నుంచి ఒక సామాన్య వ్యక్తిగా ఉంచి ఈరోజు పదమూడు సంవత్సరాలు గుజరాత్కి ముఖ్యమంత్రిగా ఉంటూ పదకొండు సంవత్సరాలు భారతదేశంలోనే అత్యధికమైన రోజులు ప్రధానమంత్రిగా కొనసాగుతూ ఈ రోజు దేశంలోనే ప్రపంచంలోనే భారతదేశాన్ని ప్రపంచ పటంలో అత్యధికమైనటువంటి అగ్రగామి దేశంగా నిలిచినటువంటి నరేంద్ర యోధుడు నరేంద్ర మోదీ గారు. అటువంటి నాయకుడు కలకాలం జీవించి దేశానికి ఎన్నో సేవలు చేస్తూ బడుగు బలహీన వర్గాలు ముంగలపోయే దిశగా భారతదేశం అభివృద్ధి చెందిన దేశం విధంగా మోదీ గారు కలకాలం జీవించాలి, వారి ఆరోగ్యం బాగుండాలి, వారి బాగుండాలంటే దేశం బాగుండాలన్న ప్రతి ఒక్కరూ వేడుకలు గుర్తు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని కృషి చేస్తున్నారు. వారు చేసే ప్రతి పనికి మీరందరూ మనమందరూ అండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా ఇటు చూడండి, చూడు ఇటు చూడు.
ఎక్కడ పెడతారు ఈ నాలుగు రోజులు? ఎక్కడ పెడతారు?
అంటే ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత నెక్స్ట్ బేబీకి గ్యాప్ కావాలి అంటే గ్యాప్ ఇది వచ్చి ఆర్బిఎస్కే స్కూల్ ప్రోగ్రామ్, స్కూల్ పిల్లలకి శానిటరీ నాప్కిన్స్ ఎలా ఉండాలి, పర్సనల్ హైజీన్ గురించి స్కూల్లో ఇస్తారండి. అది లేడీ పిల్లలకి అవి.
అవునవును.
నాని తర్వాత నీకు కొంచెం ఫొటోస్ షేర్ చేయవా అన్నయ్య కూడా? నేనంటే ఫస్ట్ కంచి లేను కదా.
చూపించుకుంటా పోయా, అందరూ టచ్ చేసుకుంటా పోయా.
చేసే మందులు కూడా మన గవర్నమెంట్ అందజేస్తుంది సార్. అట్లనే బీపాలెం అని చెప్పేసి తొమ్మిది నెలల కోర్సుగా కంటిన్యూగా వాళ్ళకి మందులు కూడా అందజేస్తున్నారు సార్. అట్లనే ప్రజలకి చాలా సద్వినియోగం చేస్తున్నారు కాబట్టి ఫాలో
ఇది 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 మనం చాలా మంది అవేర్నెస్ తీసుకురావాలి, ఎవరికి తెలియదు.
ఇది ఎవరికి తెలియదమ్మా, ఇది వాస్తవం. ఇది ఇప్పుడు నువ్వు చెప్పేదాకా కూడా లేదు.
వాస్తవంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మనకు
ఇదిగోండి, ఇది టీబీ ముక్త భారత్ అని. ఇది మన
మీరు దీని గురించి అడ్వర్టైజ్మెంట్ కానీ లేకపోతే టీవీలో యాడ్ చేయటం, మన సిటీ కేబుల్లో ఇస్తే డాక్టర్ గారు మంచి కార్యక్రమం.
చాలా ఉన్న దానిలో చాలా డేంజర్ సార్, డేంజర్. ప్రతి ఒక్కరు మేము కూడా స్టాఫ్ కానీ మేము సర్వీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. చాలా ఇంపార్టెంట్. లంగ్స్ పాడవుతాయి.
ఇప్పుడు ఒక పని చేస్తాం, మనం సిటీ కేబుల్ వెళ్ళిపోతాం, మేము అందరూ వెళ్ళిపోతాం.
ఫోటో
వెళ్ళిపోయిన తర్వాత మీరు ఫ్రీగా ఎవరైతే ఉన్నారో ఇది ఇది పలానా దగ్గర ఉంది ఎక్స్ప్లెయిన్ మీరు
ముగ్గురు.
మేడం గారు ఇటు చూడండి.
బాలింతలు, మగవాళ్ళకి ఎందుకమ్మా?